బ్లడ్ క్యాన్సర్ మూడు ఏంటి బ్లడ్ క్యాన్సర్ సీఎంజీలో ఒక సంవత్సరం బెడ్ మీద ఉండి సీఎం ఫండ్కి అప్లై చేస్తే ఎమ్మెల్యే ద్వారాతో లెటర్ పెట్టి విజయవాడకి రమ్మన్నారు వాడు ఏమైనా మీరు డబ్బులు ఇస్తే అక్కడ డబ్బులు ఏమైనా ఇస్తే తొందరగా అవుతుంది ఆరు లక్షల లబ్బులు అక్కడ ఏమైనా డబ్బు ఇచ్చే వస్తే వాళ్ళ ఆఫీస్ అక్కడ ఉందంట ఎక్కడ విజయవాడలో ఈ పల్వనగర ఎమ్మెల్యే ఆఫీస్కి పోతే అక్కడ మీరు ఏమైనా అమౌంట్ ఇస్తే తొందరగా పని అవుతుంది మీరు ఎక్కువ అమౌంట్ ఇక్కడ వద్దు మీరు అక్కడికి పోనండి వైఎస్ఆర్ వాళ్ళని పట్టుకొని మున్నే పను పట్టుకొని విజయవాడకు పోయినాం అమౌంట్ ఇచ్చినాం మాకు అమౌంట్ ఇచ్చినాం అమౌంట్ ఇచ్చినాం లెక్స్ వచ్చి తర్వాత వచ్చి మన ఫామ్ అంతా ఇచ్చేసి ఇచ్చినాం అక్కడికి వచ్చినాం రెండు వేల రెండులో జనవరిలో తొమ్మిదో తారీఖు రెండు ఇరవై రెండులో తొమ్మిదో తారీఖు పదో తారీఖు పోయింది ఆదివారం సోమవారం మీరు పోయింది ఆదివారం అక్కడ సోమవారం ఇచ్చినాం ఇప్పటికి ఫోన్ చేస్తాను ఇక్కడ ఎమ్మెల్యే ఆఫీస్కి కిరణ్ అంట మళ్ళీ జై జై తేజ విజయవాడలో ఉండేది అక్కడి వచ్చింది అక్కడికి ఫోన్ చేస్తాము ఇద్దా ఇప్పటికి పంతొమ్మిది నెలలు అవుతుంది ఈ పాపకి ఇంతవరకు న్యాయం అప్పుడు ఎనిమిదో తరగతిలో బ్లడ్ క్యాన్సర్ వచ్చింది ఇప్పుడు టెన్త్ క్లాస్ ఆ జగన్మోహన్ రెడ్డి ఏం న్యాయం చేస్తున్నాడు ఈ ఎమ్మెల్యే ఎంటే గౌడ్ నా బిడ్డకి ఏం న్యాయం చేస్తున్నాడు ఇది న్యాయం సరిపోతున్నా మీకు సరిగతి నా బిడ్డకి చేసే న్యాయం మీకు బిడ్డలేదా ఎమ్మెల్యే గారు నీకు బిడ్డలే జగన్మోహన్ రెడ్డి నీకు బిడ్డలే నా పెట్టేనా మీకు బాధలు తల్లేదా నీ కిరణ్ కుమార్ నీ కిరణ్ అడుగు ఆఫీసులో అక్కడికి పో అమౌంట్ ఏంటి తొందరగా పని అయిపోతుంది అన్నారు ఇప్పుడు ఫోన్ చేస్తాను తావా వాళ్ళతో మాట్లాడి ఉన్నాయి ఎవరు వస్తారు రాండి అమౌంట్ మేము ఇచ్చింది ఇంకా రుజువు చేయాలంటే ఫోన్లో మాట్లాడినాము ఇంతవరకు ఇప్పుడు ఫోన్ చేసినా వాడు ఆటికి ఫోన్ చేయంటారు వాటికి నిన్న కూడా ఫోన్ చేసిన తేజ కొంచెం ఉండు నీకు ఫైల్ రిటర్న్ పెట్టినా అంటాడు ఈ కిరణ్ ఫోన్ చేస్తే వాడు ఏదైనా వాడు మామేం చెప్తాడు వాని ఫోన్ చేసుకుని కొన్ని అంటారు ఇదన్నా మాకు న్యాయం జరుగుతున్నది అందుకని ముఖ్యమంత్రి అయింది జగన్మోహన్ రెడ్డి నువ్వు ఎమ్మెల్యే అయింది మా నియోజకవర్గం నువ్వు అందుకేనా మాకు ఈ నీ తాకే లెటర్ వచ్చినా నీ య నీ లెటర్కి అంత పొరపొత్తలేదా నీ లెటర్ నీ లెటర్ పెట్టినాము నీకు అంత వాల్యూ ఇష్టం లేదా ఏం వాల్యూ ఇస్తున్నా నీ లెటర్ నీకు విజయవాడలో పిచ్చి వచ్చినాం నీ కిరణ్ కిరణ్ అనే అడుగు గవర్నర్ ఆఫీస్లో మళ్ళీ జగదీష్ని అడుగు జగదీష్ చెప్పడి పిల్లి టీ బిందు టి శంకరయ్య కూతురు బిందు బిందు అంటేనే వాళ్ళకి ఉత్సవ పోతాయి డెబ్బై ఆరు వంద మాటలు నేను ఫోన్ చేసిండేది ఆ విజయవాడలో తేజ అని అంట ఇక్కడ కిరణ్ అన్నడుగు ఆ జగదీష్ వచ్చేస్తుంది వచ్చేస్తుంటారు పంతొమ్మిది నెలలు ఇంకా నా బిడ్డ బెడ్ మీద ఒక సంవత్సరం ఉంది సీఎం ఏమి మీకు ఒక ఆ సీఎం ఫండు ఒత్తించా నా బిడ్డకి ఏం చేస్తున్నారు మాకు న్యాయం మీరు అందరికీ అట్లే చేస్తున్నారా మేము దళితులు ఎస్సీ కులం నేను ఆ ఒక డ్రైవరు ఆక్సిడెంట్ అయ్యి పడక మీద ఉంటే నా బిడ్డను వేరే వాళ్ళు ఎత్తుకు అడ్మిషన్ చేస్తే సంవత్సరం బెడ్ మీద ఉండింది నా బిడ్డ టెన్త్ క్లాస్ విద్యార్థి ఆ విద్యార్థికి న్యాయం చేయని వాళ్ళు మీరు ఒక మళ్ళీ రూలింగు మళ్ళీ కుంది ఏం న్యాయం చేస్తున్నారు మళ్ళీ ఏమన్నా వస్తారు మా ముందరికి మీరు దయచేసి మాకు జరిగిన అన్యాయం జరగకుండా చూసుకోండి ఫస్ట్ నమస్కారం మీకు అందరికీ